Hello friends, welcome back to my YouTube channel nishee vlogs. నా టాపిక్ చరిత్రలో ముఖ్య సంవత్సరములు. 1829 సతీ సహగమన చట్టం విలియం బెంటింక్ చే అమలు. 1853 భారత్లో మొదటి రైల్వే లైను. 1901 శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భాషా నిలయం స్థాపన. 1529 కృష్ణదేవరాయల పాలనా కాలం, తులువ వంశం. 1905 బెంగాల్ విభజన, వందే మాతరం ఉద్యమం. 1906 ముస్లిం లీగ్ స్థాపన. 1909 మింటో మార్లే సంస్కరణలు. 1911 బెంగాల్ విభజన రద్దు. 1913 Rabindranath Tagore Nobel Prize. 1914 to 18 మొదటి ప్రపంచ యుద్ధం. 1919 జలియన్ వాలాబాగ్ దుర్ఘటన, ఏప్రిల్ 13. 1920 గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం మొదలు. నానాజాతి సమితి ఏర్పాటు, వుడ్రో విల్సన్. 1921 గొప్ప విభాజక సంవత్సరం. 1922 సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేత, చౌరీ చౌరీ సంఘటన, యూపీ, ఉత్తరప్రదేశ్. 1923 స్వరాజ్య పార్టీ స్థాపన, మోతీలాల్ నెహ్రూ. 1927 సైమన్ కమిషన్ ఏర్పాటు. 1929 ఆర్థిక మాంద్యం, సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేసినది నెహ్రూ. సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేసింది నెహ్రూ. 1930 దండి సత్యాగ్రహం. 1935 Reserve Bank of India స్థాపన, భారత ప్రభుత్వ చట్టం. 1939 to 45 రెండవ ప్రపంచ యుద్ధము, పోలెండ్ ఆక్రమణ వలన.
1941 ఫార్వర్డ్ బ్లాక్ స్థాపన సుభాష్ చంద్రబోసుచే. 1942 క్విట్ ఇండియా ఉద్యమం. 1943 ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపన. 1945 ఐక్యరాజ్య సమితి ఏర్పాటు. 1946 భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు. 1947 భారతదేశ స్వాతంత్రం, దేశ విభజన. 1948 మహాత్మా గాంధీ హత్య, ఎన్సిసి ఏర్పాటు, హైదరాబాదు సంస్థానంపై operation polo. 1949 Reserve Bank of India జాతీయకరణ. 1950 రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ప్రధానమంత్రి అధ్యక్షతన ప్రణాళికా సంఘం ఏర్పడింది 1950లోనే. 1951 మొదటి పంచవర్ష ప్రణాళిక అమలు. 1953 ఆంధ్ర రాష్ట్ర అవతరణ. 1954 పంచశీల ఒప్పందం. 1956 భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు. ఎల్ఐసి ఏర్పాటు. అలాగే ఎల్ఐసి కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట. 1957 ఎల్ఐసి జాతీయకరణ, జాతీయ క్యాలెండర్ అమలు. 1958 భారత్లో దూరదర్శన్ ప్రసారాలు ప్రారంభం September 15th. Next another situation, Mihir Sen English channel ఈదుట. 1959 పంచాయతీరాజ్ వ్యవస్థ అమలు. 1961 పోర్చుగీస్ వారి నుండి గోవా విముక్తి, operation Vijay. Another one, Yuri Gagarin అంతరిక్ష యాత్ర. 1962 భారత్పై చైనా దురాక్రమణ.
1963 తొలి మహిళా అంతరిక్ష వ్యోమగామి వాలెంటీనా తెరిస్కోవా అంతరిక్ష యానం. 1964 నెహ్రూ మరణం. 1965 భారత్ పాకిస్తాన్ యుద్ధం. 1966 లాల్ బహదూర్ శాస్త్రి, అయూబ్ ఖాన్ల మధ్య తాష్కెంట్ ఒప్పందం. 1969 ఇందిరాగాంధీ హయాంలో వాణిజ్య బ్యాంకుల జాతీయీకరణ. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై కాలు మోపుట. తారాపూర్ అణుశక్తి కర్మాగారం ఏర్పాటు. ఈ మూడు 1969లో జరిగాయంట. 1966 to 69 వార్షిక ప్రణాళికల అమలు. పిగ్మీ ప్రణాళికలు అంటారంట ఈ ప్రణాళికలను. 1970 రాజాభరణములు రద్దు. 1971 బంగ్లాదేశ్ అవతరణ. 1972 సిమ్లా ఒప్పందం. 1974 రాజస్థాన్లోని పోఖ్రాన్లో భారత్ తొలి అణు పరీక్షలు మే 18న. 1975 భారతదేశం అంతరిక్షంలోకి అడుగిడుట. 1976 భారత్లోని మశూచి వ్యాధి నిర్మూలన. 1977 కేంద్రంలో తొలిసారి కాంగ్రెసేతర ప్రభుత్వం. 1980 ఆరు వాణిజ్య బ్యాంకుల జాతీయకరణ. 1984 భోపాల్ విషవాయు దుర్ఘటన. రాకేష్ శర్మ అంతరిక్షయానం, ఇందిరాగాంధీ హత్య. ఈ మూడు కూడా 1984లో జరిగాయంట. 1986 నూతన విద్యా విధానం అమలు. 1987 ఆపరేషన్ బ్లాక్ బోర్డు పథకం అమలు. 1988 జాతీయ అక్షరాస్యతా మిషన్ ఏర్పాటు. 1990 జర్మనీ ఏకీకరణ, జాతీయ మహిళా కమిషన్ ఏర్పాటు. 1991 తొలి తెలుగు ప్రధానిగా పివి నరసింహారావు. అలాగే ఆర్థిక సంస్కరణలు అమలు జరిగింది కూడా 1991లో. 1995 ప్రపంచ వాణిజ్య సంస్థ ఏర్పాటు. 1998 భారత్ రెండో అణు పరీక్షలు May 11th, 13th. 2000 Sydney Olympics. Thank you. Please subscribe.